హాస్పిటల్ నుండి రాధనైతే ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రాధ ఇంటికి వచ్చాక రుక్మిణి అయితే రాధకి హారతి ఇచ్చి ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, అందరి దిష్టిలు పోవాలి, ఎవరి దిష్టి నీకు తగలకూడదు అని చెప్పి హారతి ఇచ్చి రాధకి బొట్టు పెట్టి రాధనైతే లోపలికి పిలుస్తుంది. ఇక హారతిని పారేయడానికి అని చెప్పి రుక్మిణి అయితే అక్కడి నుండి వెళ్తుంది. ఇంతలో రాధ కుడికాలు లోపల పెట్టి పదమ్మ అని చెప్పి మధుర అంటూ ఉంటుంది. ఇక రాధ అయితే మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. అడుగు పెట్టాక ఇక ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడ అక్కడ వెళ్ళిపోయాక రాధ అయితే ఫ్రెష్ అప్ అయ్యి తన రూమ్లో అలా కూర్చొని ఉంటుంది. అది చూసి శ్యామ్ అయితే రాధ దగ్గరకు వెళ్ళి రాధ పక్కన కూర్చొని, రాధ నీకు యాక్సిడెంట్ అయ్యిందన్న తె తెలిసిన క్షణం నా ప్రాణాలు గాల్లోనే కలిసిపోయాయి, పై ప్రాణాలు పైనే పోయాయి, నేను అంత భయపడిపోయాను, నీకేం కాకూడదు రాధా, నువ్వు నా ప్రాణం రాధా, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే రాధ అలా మౌనంగా చూస్తుంది శ్యామ్ సార్ వైపు. ఇంతలో బయట హారతి పారేయడానికి వెళ్ళిన రుక్మిణి అయితే హారతిని పడేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, రాధా నీ జీవితం కూడా ఈ హారతిలానే మధ్యలోనే ఆరిపోతుంది, నేను ఈ ఇంట్లో కోడల్ని, నేను మాత్రమే ఈ ఇంట్లో కోడలుగా ఉంటాను, నువ్వు ఉండడానికి వీల్లేదు, నేను ఈ ఇంటి కోడలుగా ఉంటాను, ఉండి చూపించుతానని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో శ్యామ్ అయితే రాధని గట్టిగా దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని, రాధా నువ్వు లేకపోతే నేను ఉండలేను రాధా, నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం, నేను ఆ రాక్షసుని ఊహించుకోలేను, నువ్వే నాకు కావాలని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.